అలాగే ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, హౌసింగ్ అధికారులకి, వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఎంత మంచి రోజు అంటే, మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్నిటికన్నా ముఖ్యమైన, ఎక్కడికి వెళ్ళినా ఏ ఊర్లోకి వెళ్ళినా ప్రజలు మమ్మల్ని అడుగుతున్నది ఆ ఇల్లు గురించి. ఏ విధంగా అయితే మన నాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ సొంతింటి కల ప్రతి ఒక్కరికి నెరవేర్చాలి అని చెప్పి మనకి ఈ విధానం మొదలుపెట్టారో, దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రభుత్వం మొత్తం కలిపి ఈ సొంతింటి కల పేదవాళ్ళకి తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎక్కువగా నాయకులు ఈ జగనన్న కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా, ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో నెల్లూరు టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈరోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీసు అందరికన్నా ఎక్కువగా 130 ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత 5 సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉంటాయో అవి తీసుకొని లేఅవుట్లు వేసేసారు. ఆ లేఅవుట్లు వేసింది కాకుండా దాన్ని నింపడానికి మట్టి దోలిచ్చి దానికి ఒక బిల్లు పెట్టారు, కాంట్రాక్టర్లు వచ్చారు, కూలీ నాలెడ్జ్ మనకి ఇక్కడ విడవలూరు మండలంలో వావిల్లులో అయితే అసలు వాళ్ళు ఎస్టీలు, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసేసి కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయినారు. ఇప్పటికీ వాళ్ళకి బేస్మెంట్లు మీరు ఇక్కడ ఉండండి అని గుడిసెలు తీసుకుపోయి ఒక కట్ట మీద వేశారు సార్. ఎలక్షన్ అప్పుడు మనం అవి చూసాము. ఈ రోజుకి మనం ఏదో ఒకటి చేసి ఆ ఇల్లులు వాళ్ళకి కట్టించిస్తున్నాం. ఇప్పుడు అవి మనం గృహప్రవేశం చేయబోతాం త్వరలో. అలాంటి ఇది ఒక్కటి కాదు, వావిలో ఒక్కటి కాదు, ఇలాంటివి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఇక్కడ అధికారులందరూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నాను అని అనుకోబాకండి, ఎందుకంటే వాళ్ళు, నేను పీడీ గారు వెనక రోజు ఈ ఇల్లు గురించి మాట్లాడుతూనే ఉంటాను. ఈ ఇల్లు అనేవి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కానీ ఇస్తే అంతకన్నా మేజర్ సమస్య ఏది ఉండదు అని దేవుడి దయవల్ల ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి విడత ఎంతో కష్టపడి 3 లక్షల ఇళ్ళ తాళాలు లబ్ధిదారులకి అందజేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది మొదలు మాత్రమే, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. తప్పకుండా మనం దాన్ని సాధిస్తామని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి మనకి సుమారు అర్బన్ అయితే ఒక 2000, రూరల్లో 8000, మొత్తం మనం 10,000 ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం. అవన్నీ కూడా మన కోవూరు ప్రజలకి తప్పకుండా అందించాలని ఇక్కడున్న అధికారులందరినీ నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి మీరు చెప్పినంత స్థలం ఇవ్వకపోయినా దాంట్లో సగం స్థలం ఇచ్చినా చాలు, మీరు చెప్పినంత ఇల్లు కట్టిపోయినా సగం ఇల్లు కట్టించినా చాలు. చాలామంది ఇల్లు లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఈరోజు మన కాన్స్టిట్యున్సీకి ఇల్లులు చాలా అవసరమని చెప్పుకుని నేను చెప్తున్నాను. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ వేస్తున్న ఈ లేఅవుట్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అవసరం. ఉన్న వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా చాలా బాధపడుతున్నారు. అదే కాకుండా గత ప్రభుత్వం పేదల కలలకి తాళం వేసింది. ఈరోజు మనం దాన్ని వాళ్ళకి అందించే విధానంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 16 నెలల్లోనే సంక్షేమము అభివృద్ధి రెండు ఎలా ఉంటాయో మీకు అందరికీ కళ్ళకి చూపించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు మొదలుపెట్టిన ఈ 3 లక్షల ఇల్లుతోటి నాంది పలుకుతూ ప్రతి ఒక్కరికి పేదల కలలు మనం నిజం చేసే ప్రభుత్వము అని చెప్పి రాబోయే రోజుల్లో నిరూపించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇల్లు అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఒక నలుగురు బెనిఫిషరీస్ ఉన్నారు.
ఈ కాలనీలో ఆల్రెడీ 10 లక్షలతో సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా మీకు అందరికీ ఈరోజు తెలియజేసుకుంటున్నాం. త్వరలోనే అది మొదలు పెడతాం పనులు. ఈ కాలనీలో సీసీ రోడ్ 10 లక్షలతో ఆల్రెడీ శాంక్షన్ చేశాము. అది త్వరలో మొదలు పెట్టబోతున్నాం కూడా.
ఈ గృహాలకు సంబంధించి ఒక నలుగురు లబ్ధిదారులు ఉన్నారండి. వాళ్ళలో పూల పుష్పరాణి గారికి గృహానికి సంబంధించినటువంటి తాళాన్ని అందిస్తున్నారు గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు వారి చేత మచ్చా పద్మావతి గారు.
పోలిచెట్టి వెంకటమ్మ గారు, గందల్ల లక్ష్మి గారు. పోలిచెట్టి వెంకటమ్మ గారు మళ్ళీ ఒకసారి. పోలిచెట్టి వెంకటమ్మ గారికి గృహానికి సంబంధించినటువంటి తాళం చెవిని అందిస్తున్నారు. గందల్ల లక్ష్మి గారు. పొన్నపూడి శాంతమ్మ గారు గృహప్రవేశం ఆల్రెడీ అయిపోయింది. శాసనసభ్యుల వారి చేత, కలెక్టర్ గారి చేత తాళం చెవిని అందించవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యుల వారికి, కలెక్టర్ గారికి.
ఇంకేం వాయిస్ ఇచ్చేసిన మేడం, ఇంకేం వాయిస్ ఏంది వాయిస్?
అన్న ఒకరు అటు సైడ్.
కార్యక్రమానికి వచ్చేసినటువంటి అధికారులకి, అనధికారులకి, గృహ ప్రవేశాలకు సంబంధించిన లబ్ధిదారులకి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
చేస్తాం, రోడ్డు ఇచ్చేసాం, కాలువలు నిదానంగా ఇస్తాం. సరే, రోడ్డు ఆల్రెడీ 10 లక్షలు ఇచ్చాను రోడ్డుకి, రోడ్డు వస్తుంది మీకు. డ్రైనేజ్ రోడ్డు తర్వాత డ్రైనేజ్ అట్టే అట్టే. ఏమన్నా
One by one, one by one వస్తాయమ్మా.
చేస్తాంలే, చేస్తాం. ఇప్పుడు వస్తుంది. ఈ రోజే మొదలు పెట్టాం, ఈ రోజే మొదలు పెట్టాం, ఇంకా రాబోయే రోజుల్లో చేస్తాం. ఇట్లా చూస్తే మాకు చాలా సంతోషం వేస్తుంది సార్. వీళ్ళు బయట రాలేని వాళ్ళు ఈ మాదిరి ఈ సైకిల్ వేసుకొని బయటకి రాగలిగారు అంటే సార్ కానీ నాకు ఈ పేపర్లీ నువ్వు పంపించి ఇంటికి. మీ పిల్లలు ఎవరు లేరా? రా, తీసుకొని రా. 17వ తేదీ తీసుకురా.
17 तारीख को तेरे मैं आता हूँ, बुला जाता हूँ।